నమస్కారం. ఔరాంకీ షాదీమే అబ్దుల్లా దీవానా అనే ఒక సామెత ఉంది. ఎవడి పెళ్లికో ఒక అబ్దుల్లా దీవానా అయిపోయిందట వేరే వాళ్ళ పెళ్లిలో. అట్లానే ఇంకొక సామెత కూడా ఉంది, అంటే ఇల్లు అలికారు పండుగ అవుతుందా. ఈ రెండు సామెతలు ఏం చెప్పానంటే, ఈ మధ్యన మన కల్వకుంట్ల కవిత చాలా విచిత్ర వేషాలు వేస్తుంది. అందులో భాగంగా కుటుంబంలో పెద్ద ఎత్తున ఘర్షణ సృష్టించింది, కుటుంబంలో అయోమయం రేపింది, పార్టీలో కూడా అయోమయం రేపింది. ఒక రకంగా తండ్రి గుండెల మీద తన్నినట్టు లెక్క, లేఖ తండ్రికి తాను రాసిన లేఖ రిలీజ్ కావడం అప్పటి నుంచి సంచలనంగా మారింది. అన్నా చెల్లెల పంచాయతీ పెరిగింది, మళ్ళీ అన్నను సమర్థిస్తుంది, ఒకసారి అన్నను విమర్శిస్తుంది, తండ్రి హాస్పిటల్లో ఉంటే ఒంటరిగా చూసి వస్తుంది తానే. ఇట్లాంటి అన్ని వివాదాస్పద అంశాలకు కేర్ ఆఫ్గా, అడ్రస్గా, కేంద్ర బిందువుగా కవిత కల్వకుంట్ల కవిత గారు మారారు. ఇది వాస్తవం. ఇవన్నిటి మధ్యన ఇవాళ ఒక విచిత్ర వేషధారణ చేసింది ఆమె. ఏంటంటే, మనకు ఈ బీసీలకు రిజర్వేషన్ 42% ఇద్దామని సంకల్పం తీసుకొని నిన్న క్యాబినెట్లో నిర్ణయం చేశారు. ఆర్డినెన్స్ ద్వారా 2018 పంచాయతీరాజ్ చట్టాన్ని మేము సవరిస్తాము, బీసీలకు రిజర్వేషన్ 42% కల్పించడానికి 3 మార్గాలు ఉంటే మొదటిది మూసుకుపోయింది. ఇవాళ అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీ తీర్మానం చేసింది, క్యాబినెట్ నిర్ణయం చేసింది, మీరు బీసీలకు 42% ఇవ్వమని విద్యా ఉద్యోగాల్లో, దాంతోపాటు రాజకీయాల్లో ముఖ్యంగా స్థానిక ప్రభుత్వాలు ఇవ్వమని చెప్పి కేంద్రానికి సిఫార్సు చేస్తూ కేంద్రం చట్టం చేయాల్సింది కోరుతూ గవర్నర్ ద్వారా పంపింది. గవర్నర్ కూడా తన దగ్గర ఉంచుకున్న రోజులు ఉంచుకొని పైకి పంపింది. అక్కడ నిర్ణయం తీసుకోవడానికి ఇంకొక వారం రోజులు టైం ఉన్నది. ఏ నిర్ణయం తీసుకుంటారో చూస్తామని అనుకుంటున్నారు. తిరిగి తీసుకోవద్దు. ఎందుకు తీసుకోవాలంటే అక్కడ చేసుకోవాల్సింది ఏంటంటే, రిజర్వేషన్లు ఖరారు కావాలంటే, అక్కడ చట్టం పాస్ కావాలంటే వాళ్ళు ఏమంటున్నారు, బీజేపీ వాళ్ళు ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వంలో పెద్దలు ఏమంటున్నారంటే, మీరు బీసీ గుణగణన మీరు చేసిన తప్పు లెక్కల, రాష్ట్రానికి అధికారం లేదు, అయినా సరే తప్పులు ఉన్నాయి మీ లెక్కలలో. అట్లా కాక బీసీలను నిర్ణయించడంలో, జనాభాను నిర్ణయించడంలో ముస్లిం బీసీలు, హిందూ బీసీలను విభజించారు. ముస్లిం బీసీలు అంటూ ఉండరు, బీసీలు ఉంటే అన్ని మతాల్లో ఉంటారు, క్రిస్టియన్లో కూడా బీసీలు ఉంటారు, హిందూ మతానికి నుంచి క్రిస్టియన్ మతంలోకి మారితే బీసీలు అవుతారు, కనుక ఆమె సమస్య ఉన్నది అన్నారు. కనుక వాళ్ళు చేయరు. రెండవది 42% తన పార్టీ ద్వారా ఇవ్వడం, పార్టీ ఇస్తే మిగతా పార్టీలు ఇవ్వకపోవచ్చు కదా, కనుక రిజర్వేషన్ చట్టబద్ధంగా ఇద్దామనుకొని ఒక ఏది మనకు అసెంబ్లీ సాక్షిగా మనకు గతంలో తీర్మానం చేసిన ప్రకారం ఇవాళ క్యాబినెట్ నిర్ణయం తీసుకొని మేము 42% ఇస్తాం, ఆ 42% రిజర్వేషన్లను ఆర్డినెన్స్ ద్వారా, గవర్నర్ ద్వారా ఆర్డినెన్స్ జారీ చేయించి ఇస్తామని చెప్పి ప్రకటించారు. ఇల్లు అలికారు, పండుగ వాళ్ళు చేసుకోవాలి. ఇల్లు అలికిన ముంగిట కాంగ్రెస్ వాళ్ళు పండుగ చేసుకోవాల్సింది పోయి పండుగ మనం చేసుకుంటారు, మాట్లాడుతున్నారు. రేపటికి అయిపోయింది, రిజర్వేషన్ అయిపోయింది, రేపు ఇచ్చేస్తున్నామంటే చేస్తున్నారు. ఇంకా ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమన్గా అంటున్నారు. ఇవాళ దాన్ని పట్టుకొని ఇవాళ కవిత తన జాగృతి ఆఫీసులో పెద్ద ఎత్తున సంబరాలు చేసుకోవడం, హోలీ పండుగ జరుపుకోవడం, అందరూ కూడా తన జాగృతి కార్యకర్తలు మరి మనమే మనం సాధించిన గొప్ప, మన బీసీ రిజర్వేషన్ల కోసం పోరాడాం కదా, దాన్ని సాధించిన గొప్ప అని బీఆర్ఎస్ కంటే ఉత్సాహంగా బీఆర్ఎస్ వాళ్ళు ఏం మాట్లాడతలేరు, చులకన అందిస్తున్నారు. మీరు చేసేది అయ్యేదా పోయేదా, ఈ కోర్టులో రేపు స్టే వస్తుంది, గతంలో తమిళనాడులో ఏమైంది అదేమైంది అని అంటున్నారు. కనుక అదంతా విడిచిపెట్టి ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఈమె కవిత సంబరం చేసుకుంటుంది. అసలు కవిత సంబరానికి అర్థం ఏమిటి మాకు కూడా అర్థమవుతలేదు. ఎందుకంటే అసలు దాన్ని సమర్థిస్తుందా వ్యతిరేకిస్తుందా? సమర్థిస్తుంది అనుకున్నప్పుడు మరి బీఆర్ఎస్ ఏం మాట్లాడుతుంది, మీరు ఇచ్చేది కాదు పోయేది కాదు, కోర్టులో స్టే వచ్చేది అయిపోతుంది, మీరు ఏం చేయరు, చేయని దాన్ని పట్టుకొని మీరు ఏదో చేస్తున్నామని నటిస్తున్నారు, ప్రజలను మభ్యపెడుతున్నారు, ప్రజలను మోసం చేస్తున్నారని బీఆర్ఎస్ పార్టీ విమర్శ చేస్తుంటే మరి ఈమె సంబరం చేసుకొని హోలీ పండుగ ఆడుకొని రంగులు పూసుకొని మేము సాధించిన విజయం అంటే ఏ దొడ్లో అయినా దూడ నాదే అని, అంటే మంది మన దొడ్లో అయిన దాన్ని మనం అంటకట్టుకోవడం ఇది జరుగుతుంది. ముతక సామెత చెప్పదలుచుకోవాలి నేను. కానీ గిట్టా చూసుకుంటే కవిత సంతోషంలో అర్థమైంది నాకు అర్థం కావడం లేదు. కవిత మరొకసారి సంచలనం సృష్టిస్తుంది. దాన్ని బట్టి మేము చట్టం చేస్తే, మేము ఆర్డినెన్స్ జారీ చేస్తే మీకెందుకు సంతోషపడుతున్నారని పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఇప్పటికీ అడిగారు ఆమెను. సరే, దాని మీద సమాధానం లేదు. కానీ సరిగ్గా తాను ఉంటున్న పార్టీ ఇంకో పార్టీ పెడతారా అంటే ఈ మధ్యన అది కూడా చెప్పింది, నాకు పార్టీ ఎందుకు, బీఆర్ఎస్ ఉంది కదా అన్నది. బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు పార్టీలో తాము ఉన్నదా లేదా చేయాలి, ఉన్నదా లేదా క్లారిటీ చేయాలి. దాంతోపాటు ఉంటే మరి బీఆర్ఎస్ పార్టీ పాలసీ సరైంది కదా. ప్రభుత్వం విమర్శిస్తున్నారు వాళ్ళు ఏమనంటే, మీరు ఈ దీని ద్వారా ఆర్డినెన్స్ జారీ చేసిన తెల్లారే ఎవరైనా కోర్టుకు పోతారు, స్టే వస్తుంది, మళ్ళీ పంచాయతీ ఎన్నికలు వాయిదా పడతాయని. దాన్ని కాకుండా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదైతే నిర్ణయాలు తీసుకుంటుందో దాన్ని విమర్శించే బదులు ఇవాళ దాన్ని బీసీ రిజర్వేషన్లు రేపటికల్లా అమలు అయిపోయినాయి పండుగ చేసుకోవడం అంటే ఇళ్ళ కాగానే పండుగ చేసుకున్నట్టు అవుతుంది అంటున్నాను. వాళ్ళేదో ఔరంక షాది వాళ్ళు చేసుకుంటే అబ్దుల్లా దీవానాలాగా ఈ కవిత గారి ప్రవర్తన ఉందని నేను అంటున్నాను. ఒకటి. రెండవది ఏంటంటే ఇప్పుడు మళ్ళీ ఇంకొక వివాదం ఉందంటే ఈ ఆర్డినెన్స్ తీసిన తర్వాత కోర్టులో కేసు పడితే ఆగిపోవడం ఒకటి. మద్రాసులో ఇదివరకు 90స్లో అట్లే జరిగింది. 3 సార్లు ఆర్డినెన్స్ తీస్తే ఆర్డినెన్స్ రద్దు చేస్తూ హైకోర్టు, మద్రాసు హైకోర్టు తీర్పిచ్చింది. దాని మీద మనకు బివి నరసింహారావు గారు ఆయన 1994లో ఈ 9వ షెడ్యూల్లో అంటే దీనికి అతీతంగా మిగతా చట్టాలకు 50% సీలింగ్ లేకుండా చేసి వారు ఏం చేశారంటే 9వ షెడ్యూల్ చేర్చారు. ఇప్పుడు సుప్రీంకోర్టు 9వ షెడ్యూల్ కూడా ప్రశ్నిస్తున్నది, మేము కూడా దాన్ని జోక్యం చేసుకుంటాం అంటుంది. ఈ స్థితిలో కేంద్ర ప్రభుత్వం ఎట్లాగో 9వ షెడ్యూల్ చట్టం పాస్ కాదు, 9వ షెడ్యూల్ పెట్టారు. ఇప్పుడు ఈ విషయం పట్టుకొని రేపు ఎన్నికలు జరుగుతాయా లేవా అనే విషయం పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ ఇంకో విధానం కూడా దారితీసింది. ఏమనంటే మొదలు ఎంపీటీసీ జెడ్పీటీసీ పెడతాం ఎన్నికలు అంటున్నాయి. అది పార్టీ పరంగా జరిగే ఎన్నికలు, పూర్తిగా పార్టీ బీఫామ్ ఇస్తారు. మరి ఏమంటారు, ఆ పార్టీ బీఫామ్ ఇచ్చే ఎన్నికలు మొదలు పెడితే పంచాయతీ ఎన్నికలు వాయిదా పడతాయి కదా. మరి హైకోర్టు తీర్పు ఏమన్నది మొన్న, ఒక టైం బౌండ్ పెట్టింది. నెల లోపల మీరు, అంటే జూలై 25 లోపల, జూన్ 25 నాడు తీర్పు వచ్చింది. అప్పటి నుంచి నెల రోజుల లోపల మీరు రిజర్వేషన్లు ప్రకటించండి. పంచాయతీరాజ్ మాత్రమే, అంటే సర్పంచులు, వార్డు మెంబర్లు, సర్పంచులకు మాత్రమే ఎన్నికలు పెట్టమన్నది. మిగతా కేసు వాళ్ళే, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ప్రసక్తి లేదన్న. కనుక ఈ ఎన్నికలు జరపాల్సింది 3 నెలల ముద్దలో ఒక నెలనేమో రాష్ట్ర ప్రభుత్వం రిజర్వేషన్లు కేటాయించాలి. తర్వాత ఎలక్షన్ కమిషన్కి అప్పచెప్పిన ఎలక్షన్ కమిషన్ ఏం చేయాలంటే 2 నెలల లోపల ఎన్నికలు జరపాలి, మొత్తం అయిపోవాలి. అంటే సెప్టెంబర్ 30 నాటికి మొత్తం ఎన్నికలు అయిపోవాలి. మరి ఈ మొదలే ఆరు లేదు చూడలేదు, ఇప్పటిదాకా తీర్పు వచ్చి 20 రోజులు అయిపోతుంది. మరి కేంద్ర ప్రభుత్వాన్ని పరీక్ష పెట్టి బిల్లు పాస్ అవుతుందా కాదా, అక్కడ బిల్లు చేస్తారా లేదా అని చూసి వాళ్ళని విమర్శించుకుంటూ చేసి మళ్ళీ ఒక ఆర్డినెన్స్ జారీ చేసి తప్పుల తడక ఆర్డినెన్స్ వల్ల మళ్ళీ స్టే వచ్చి కోర్టులో ఇవన్నీ జరుగుతాయా, ఏం జరుగుతుందో చూడకుండానే ఇళ్ళకగానే తాము సంబరం చేసుకొని పండుగ సంబరం చేసుకొని, ఏదో సినిమాలో బ్రహ్మానందం ఉంటాడు, ఇవి నేడే దీపావళి అంటాడు, దీపావళి కాని రోజు నేడే సంక్రాంతి అంటాడు, నేనే వినాయక చవితి అంటాడు, ఇట్లా రకరకాలు చేస్తూ తిట్లు పడుతుంటాడు. అట్లానే కవిత గారు కూడా మరి ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న సమర్థిస్తూ ఉత్సవాలు చేసుకుంటుంటే తన పార్టీ ఏమో ఇది అయ్యేది కాదు పోయేది కాదు అంటుంటే మరి తాను ఎందుకు ఉత్సవాలు చేసుకుంది, ఎందుకు సంబరపడుతుంది, బీసీలకు తానే నాయకత్వం అని ఎందుకు అంటుంది, బీసీ నాయకత్వాన్ని పెంచే క్రమంలో తనకు ధీటుగా ఒక మనిషి బీసీ నాయకునికి మరి ఈ బీసీ రిజర్వేషన్ల అంశం మీద అప్పచెప్పి వారిని ప్రమోట్ చేసి వారిని చేయించవచ్చు కదా. అంటే అన్నిటికీ నేనే అని తగుదనమ్మా అని వస్తే మరి బీసీలు కూడా అందులో ఉన్న బీసీలు కూడా వ్యతిరేకిస్తారు పొద్దున. కనుక ఇవన్నీ పెద్ద ఎత్తున ఉన్న సమస్య. కవిత సంబరానికి ఏమైనా అర్థం ఉందా లేదా అనేది భవిష్యత్తు తెలుస్తుంది, కవిత కూడా తెలుసుకుంటుంది.